అందరికీ శుభమస్తు. మన దేవాలయాలను సందర్శించేటప్పుడు ఒక్కొక్క దేవాలయంలో ఒక్కొక్క విశేషం ఉంటుంది. అసలు శివాలయంలో ప్రదక్షిణం ఎలా చేయాలి అనే ఒక చక్కటి పద్ధతితోటి ఇక్కడ మన గుంటూరు శృంగేరి శారదాపీఠంలో శివాలయంలో అలా కనిపిస్తున్నాయి చూడండి. అలా గీతలతోటి ఎలా వెళ్ళాలో ఇక్కడ చక్కగా మనకి అందించారు. ముందుగా ధ్వజస్తంభము, ధ్వజస్తంభానికి ఎదురుగా చక్కగా శివయ్య, ఆ శివయ్యకి కుడి పక్కన వినాయకుడు, ఎడమ పక్కన కుమారస్వామి. అంటే మనకి ప్రతి దేవాలయానికి సాక్షిభూతులుగా దేవాలయాన్ని రక్షిస్తూ ఉంటారు అంటూ మన పెద్దవాళ్ళు చెప్తారు కదా. అలాగా వాళ్ళిద్దరూ అంటే అన్నదమ్ములు ఇద్దరూ కూడా తండ్రికి దగ్గరగా ఉన్న దేవాలయం. చూడండి, ఇక్కడ కింద గీతలు కనిపిస్తున్నాయి కదా, ఆ గీతల మీద నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర మొదలు పెట్టుకొని ఇలా ఈ పక్కన ఉన్న గీత యారో మార్కు కనిపిస్తుంది కదా, ఈ యారో మార్కుని అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆ గోడల మీద శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థస్వామి యొక్క చిత్రపటాలు ఎన్నో ఉన్నాయి. వారు మనకెన్నో సందేశాలు ఇస్తూ ఉన్నాయి. అవి చూడండి, ఎంత చక్కగా స్వామివారు మనతో మాట్లాడుతున్నట్లుగా మమేకమైపోతున్నట్లుగా ఉంటుంది మన మనసు. అలానే ఇటు పక్కన ఉన్నది పెద్ద బిల్వ వృక్షం. ఎంత పెద్ద పెద్ద కాయలు కాస్తాయో అంటే దానికి అంత పెద్ద కాయలు, చాలా పెద్ద వృక్షం అన్నమాట. ఆ తర్వాత ఆ పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అలా నడుచుకుంటూ వెళుతూ ఉంటే స్వామివారి వెనక భాగం చూడండి, కింద యారో మార్కులు ఇంకా కనిపిస్తున్నాయి కదా, ఆ యారో మార్కులను పట్టుకొని అలా ప్రదక్షిణం చేసుకుంటూ వెళతాము. ఇక్కడికి వచ్చేసేసరికి ఈ మూలకి నవగ్రహాలు చూడండి, యారో మార్కు, ఆ యారో మార్కు తీసుకుంటూ ఇక్కడ ఉన్నారు. ఇక్కడి నుంచి మనం పక్కకి తిరగాలి అని అర్థం. ఈ పక్కకి తిరగంగానే మనకేం కనిపిస్తుంది? చండీశ్వరుడు ఉంటారు. ఆ చండీశ్వరుడికి మనము నమస్కారం చేసుకుందాం. చూడండి, ఇక్కడ కిటికీలో నుంచి స్వామివారిని మనం అలా చూసుకొని ఆ స్వామిని దర్శించి ఆ స్వామితో కొంచెం మన మనసులో చక్కగా స్వామి నీ దగ్గరికి వచ్చాను అంటూ ఆ స్వామితోటి మనం విన్నవించుకొని ఆ చండీశ్వరుడి దగ్గర నుంచి మళ్ళీ మనం ప్రయాణం వెనకకి, అట్లానే వెనకకి ఏ దారిలో అయితే మనము వచ్చామో అదే దారి గుండా మనము ప్రయాణం చేయాలి. అంటే నడకదారి. ఈ నడకదారిలో ఇక్కడికి మళ్ళీ వచ్చేసరికి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుడు ఇటు పక్కన మనకి నవగ్రహాలు రెండు ఇటు పక్కకి. అయితే అక్కడ రావి చెట్టు ఉన్నది చూసారా? ఎంత పెద్ద రావి చెట్టు, చాలా మంచిగా అనిపిస్తుంది గాలి. చూడండి, ఇటు పక్కన రెండో వైపు మనకి కనిపిస్తుంది కదా యారో మార్కులు. ఆ యారో మార్కులు గుండా మనము ప్రదక్షిణం చేసుకుంటూ మళ్ళీ ఆ వృక్షరాజానికి నమస్కరించుకుంటూ జగద్గురువులు సందేశాలని అలా చూసుకుంటూ మనము ఎక్కడ దాకా వెళతాము? మళ్ళీ చండీశ్వరుడు దాకా వెళతాం. మళ్ళీ చండీశ్వరుడి దగ్గరని ఎట్లా వెళ్తున్నాము? ఇలానే వెనక్కి వెళుతూ మరలా ఈ పక్కన దక్షిణామూర్తి స్వామి అలానే వెళుతూ ఇంకా చూడండి యారో మార్క్ కనిపిస్తుంది కదా, అలా అట్లా వెళ్ళాలి. మనం ఇక్కడ ధ్వజస్తంభాన్ని కూడా దాటుకుంటూ వెళ్ళిపోవాలి. ధ్వజస్తంభం దగ్గర కూడా ఊరికే అలా నించొని నమస్కారం చేయటమే కానీ మామూలుగా అలా దాటుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అటు పక్కన కాళ్ళు కడుక్కోవటానికి ఇట్లా మొత్తం చూడండి ఆ యారో మార్కులు గుండా అలా వెళ్ళుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ చూసినా జగద్గురువులు కనిపిస్తూ ఉంటారు. అడుగడుగునా మనకి జగద్గురు భారతీతీర్థ స్వామి యొక్క చిత్రపటాలు గుడి నిండా మనకి కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ చండీశ్వరుడి దగ్గరికి వస్తాము. అది పక్కన రామాలయము. ఇది మళ్ళీ చండీశ్వరుడి దగ్గరికి వచ్చి మరలా ఆ స్వామిని అలా దర్శించుకొని స్వామికి నమస్కరించుకుంటూ మళ్ళీ అదే మార్గంలో మనము చూడండి యారో మార్కులు కనిపిస్తున్నాయా? ఈ యారో మార్కులు గుర్తులు పట్టుకొని అలా మనకి తెలియదని కాదు, ఇలా ప్రదక్షిణం చేస్తే పిల్లలకి కూడా ప్రదక్షిణ విధానం తెలుస్తుంది అనేటట్లుగా ఇక్కడ పోలిశెట్టి హరిప్రసాద్ గారు ఈ పద్ధతిని చక్కగా పెట్టారనమాట. ఈ గుడి యాజమాన్యం చేసే పెద్దవారు ఎన్నో విషయాలను తెలుసుకుంటూ చిన్న పిల్లవాడిలాగా అన్నీ వింటూ చక్కగా చేయిస్తూ అందరి చేత తాను చేస్తూ ఆచరిస్తూ ఎదుటి వాళ్ళని ఆచరింపచేసేటట్లుగా ఈ ప్రాంగణంలో ప్రతి దేవాలయం ఉంటుంది. ఇది శివాలయం. ఇక్కడి నుంచి ఆ శివయ్యని మనం చక్కగా దర్శనం చేసుకుందాం. చూడండి ఎంత ప్రశాంత వదనంతో నందీశ్వరుడు అలా చూస్తూ ఉంటే ఆయన మాత్రం తదేక దృష్టితోటి మనల్ని చూస్తూ ఉంటారు. అంత గొప్పగా ఆ శివయ్యని దర్శనం చేసుకుందాం. శుభమస్తు.